నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. సెప్టెంబర్ 9 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలోనూ, మండల కేంద్రంలోనూ, ప్రతి తండాలోనూ సేవాలాల్ సేవ 10వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. గత 10 సంవత్సరాలుగా సేవాలాల్ సేన అనేక కార్యక్రమాలు చేస్తూ జాతి మనుగడకు, జాతి ఉనికిని కాపాడుతూ జాతికి జరుగుతున్న అన్యాయంపై సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు భూక్య సంజీవ్ నాయక్ అడుగుజాడల్లో నడుస్తూ వారి యోచన మేరకు సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు బానోత్ హుస్సేన్ నాయక్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దశాబ్ది ఉత్సవాల సంబరాలు ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
అందరికీ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు. ఈరోజు మానుకోట జిల్లా కేంద్రంలోని ఓసీ క్లబ్లో స్థానిక మానుకోట జిల్లా అధ్యక్షులు గుగ్లోత్ నందులాల్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ సమావేశానికి నాతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి మాళత్ సురేష్ నాయక్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి బాదావత్ రాంబాబు నాయక్ గారు, జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జి బోడ సుమన్ నాయక్ గారు, అలాగే మన జిల్లా ప్రచార కార్యదర్శి బాణోత్ నరేష్ నాయక్ గారు, ముఖ్య నరేష్ నాయక్ గారు పాల్గొనడం జరిగింది. విషయం ఏంటంటే, సేవాలాల్ సేన ఆవిర్భవించి ఇప్పటికీ 10 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. కాబట్టి దశాబ్ది ఉత్సవాలను ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు గౌశ్రీ భూక్యా సంజీవ్ నాయక్ గారి పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు బాణోత్ హుస్సేన్ నాయక్ గారి సూచన మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో మరియు పట్టణ కేంద్రాల్లో మరియు మండల కేంద్రాల్లో, తండా స్థాయిలో అన్ని ప్రాంతాల్లో కూడా ఒకే రోజు అంటే సెప్టెంబర్ 9వ తారీఖున విజయవంతంగా ఈ యొక్క దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకొని జెండా ఆవిష్కరణ చేసుకోవాలని చెప్పేసి, ఆ రోజు అన్నదానం కానీ ఇతరత్ర సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క సేవాలాల్ సేన సైనికులు మరి మీరు కార్యకర్తలుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మన యొక్క హక్కులు ఏదైతే ఉన్నాయో మరి ఈ హక్కులను కాలరాస్తున్నటువంటి మరి ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కానీ, లేకపోతే ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉన్నటువంటి లంబాడి జాతికి మరి పక్కనే ఉండి మనకు బల్యంలా ఉండి ఉన్నటువంటి మరి అగ్రవర్ణాలు కావచ్చు, వేరే మన గిరిజన జాతిలో ఉన్నటువంటి కొన్ని తెగలను ఉసిగొలిపి మన మీదకి ఉసిగొలుపుతా ఉన్నారు. మరి వారి వల్ల ప్రమాదం ఉంది జాతికి. కాబట్టి ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఈ సేవాలాల్ సేన ముందుండి న్యాయ పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్ సేన.